నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరి ఆదరణ వల్ల నా ఛానల్ అయితే మంచిగా రన్ అవుతుంది, చాలా మంది చూస్తున్నారు. యూట్యూబ్లో నా మొక్కజొన్నకు సంబంధించిన వీడియోలన్నీ ట్రెండ్ అవుతున్నవి, చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఈ యూట్యూబ్ ఫ్యామిలీ నన్ను ఆదరిస్తున్న, ఈ రైతు బిడ్డను ఆదరిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఓకే, ఇప్పుడైతే నేను ఇంకో విషయం ఏంటంటే, నాకు చాలామంది మెయిల్ చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు. ఏమని అంటే, మొక్కజొన్న సీజన్ వచ్చింది. ఇప్పుడు పోయిన సంవత్సరం మొక్కజొన్న ఈ మిర్చి పంటలు వేసిన రైతులందరూ నష్టపోవడం వల్ల మార్కెట్లో విత్తనాలు కూడా ఈసారి ఎక్కువ సేల్ కాలేదు, తోటలు పెట్టే రైతులు కూడా తగ్గిపోయారు. ఈసారి పత్తిను మొక్కజొన్న ఎక్కువ వేసిరు రైతులు. కాబట్టి నాకు కొంతమంది అడుగుతున్నారు, అన్న ఏ దశలో మేము మొక్కజొన్నలో కలుపు మందు కొట్టాలి, ఏ మందు వాడాలి, ఎలా అయితే మేము కొంచెం తక్కువ ధరలో మంచిగా అధికంగా పనిచేసే ఒక సీడ్ గురించి కానీ లేకపోతే మందుల గురించి చెప్పని నాకు చాలామంది కామెంట్ చేసిర్రు. అయితే వాళ్ళు తప్పకుండా ఈ వీడియో వాళ్ళకు పనికి వస్తుంది అయితే నేను అనుకుంటున్నాను. వాళ్ళకనే కాదు, కొత్తగా ఎవరన్నా ఉన్న రైతులు, యువ రైతులు కూడా వీడియో ద్వారా మీకు నేను ఉన్నది ఉన్నట్టు మాత్రం చెప్తాను. అయితే నా ఛానల్లో మీరు అన్ని వీడియోలు చూడండి. అందులో నేను వేసిన మొక్కజొన్నల సీడ్స్ గురించి, అలాగే మందుల గురించి, అలా కలుపు మందు గురించి కూడా నేను వీడియో చేశాను, చూడండి. ఎందుకంటే అందులో ఉన్నదే చెప్తాను. నా ద్వారా ఏమైనా మీకు పని చేయకపోతే మీ ఫోన్పే నెంబర్ ఇవ్వండి, నేను మీ డబ్బులు, నేను నా సొంత డబ్బులు మీకు రిటర్న్ చేస్తాను. ఎందుకో డబ్బులు ఎక్కువ చేస్తున్నానని కాదు, మీకు నమ్మకం కోసమే నేను ఈ వీడియో స్టార్ట్ చేయడానికి కారణం, ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం కూడా నా అనుభవంతో నేను పడ్డ వేదన ఎవరు పడొద్దనే నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకు నాకు డబ్బులు ఎక్కువ ఉండి నేను మీకు కొడతా అంటలేను, నమ్మకం అనేది ముఖ్యం కాబట్టి అది పోకూడదు అయితే నేను చేస్తున్నాను. లేకపోతే ఎవడు షాప్ ఆయన వీతోటి డబ్బులు ఇచ్చి కొట్టమంటున్నాడేమో సేల్స్ కోసం అని అనుకోవచ్చు. అలాంటి ఏం ఫ్రాడ్ లేడు. నేను జెన్యున్గా మీకున్నదే చెప్తాను. నాకు ఏ షాప్ వాళ్ళు తెలియదు, ఏది తెలియదు. నేను వాడిన మందులు నాకైన అనుభవం నేను మీకు చెప్తున్నాను. కాబట్టి మీరు దయచేసి నన్ను నమ్మండి. నేను ఒక రైతు బిడ్డగా, మీ ఇంటి వాడిలా, మీ బిడ్డలాగా నేను మీకు మంచిగా కోరుకుంటాను తప్ప మీ మీద నేను ఆర్థికంగా లాభపడాలైతే ఏం నేను చేస్తలేను. ఓకేనా? నేను మొక్కజొన్న గురించి అయితే ట్యాక్స్ ఆఫ్ అనేది కొట్టాను. అదైతే ఒక్క మొక్కజొన్న కర్ర తప్పించి ప్రతి ఒక్కటి తుంగ కానీ గడ్డి, తీగ జాతి ఏది సంబంధించింది సరే అన్నీ వాడిపోయినాయి. ఒక్క మొక్కజొన్న కర్ర మాత్రమే ఉంది. అది కూడా ధర 1000 1100 వరకే ఉంది. ఇప్పుడైతే రకరకాల కంపెనీలు వచ్చినాయట. నేనైతే ఇక అవన్నీ ట్రై చేయలేదు. నేను ట్రై చేసింది ఒకటే మీకు చెప్తున్నాను. మిగతా చాలా వచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడు మొబైల్ చూస్తున్నాం కదా, ఒక్కటి అంటే ఇప్పుడు ఎన్ని వచ్చినాయో అట్నే ఇప్పుడు ప్రతి కంపెనీ కూడా అట్నే ఉంది. కాబట్టి మనం కొత్త వాటి జోలికి పోకుండా మనకు తెలిసిన మందు మనం వాడితేనే మనకు, ఎందుకంటే ఒక కొంచెం మధ్యతరగతి రైతుకు చాలా ఇబ్బంది, సన్నకారు రైతుకి ఇబ్బంది, కొంచెం మంచి పెద్ద రైతుకి అది ఏం కాదు, కానీ తక్కువ చిన్న రైతుకే చాలా నష్టం. కాబట్టి వాళ్ళ కోసం అయితే నా వీడియో పనికి వస్తుంది అనుకుంటున్నాను. ఇంకా ఇగో ఈ దశలో ఇప్పుడు ఇది మొక్కజొన్న మీరు చూస్తున్నారు కదా, ఇది ఖచ్చితంగా ఇది నెల, నెల అంటే ఒక 30 రోజులు 35 రోజులు అయినా పర్లేదు, కానీ ఇప్పుడు ఈ దశలో ఉన్న మొక్కజొన్న ఉంది కదా, ఇప్పుడు మనం ఖచ్చితంగా ఈ టైంలో మనం కలుపు అనేది కొట్టాలి. కొట్టిన తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత ఇప్పుడు మనకు ఆ పసుపు రంగులు వచ్చి మొక్కలు గడ్డి మొత్తం వాడిపోయేటట్టు మనకు ఆల్రెడీ మనకు కనిపిస్తుంది. ఎండ పెరిగే కొద్దీ గడ్డి చచ్చిపోతూ ఉంటుంది. ఆ టైంలో ఒక వారం తర్వాత మనం యూరియా అనేది వేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఈ మొక్కజొన్న ఉన్న గడ్డి చనిపోవడం వల్ల ఆ యూరియా వేస్తే చెట్లన్నీ వేపు ఒకటేసారి మళ్ళీ పెరుగుతాయి. అప్పుడు ఏమవుతుందంటే గుబురులాగా ఈ భూమి నేల సందు కనబడదు కాబట్టి ఇందులో మళ్ళీ నీడ వచ్చి గడ్డి అనేది మొలిసే అవకాశం ఉండదు. మనం యూరియా వేయకపోతే ఏమవుతుందంటే ఆ గడ్డి చనిపోయి మళ్ళీ మళ్ళీ బతికే అవకాశం ఉంటుంది, కొత్త గడ్డి పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం గడ్డి చనిపోతుంది ఇక ఒక వారం రోజుల తర్వాత మనం యూరియా వేస్తే మళ్ళీ ఇవన్నీ వేపుగా పెరుగుతాయి. మొక్కజొన్న కర్రలు పెరిగి నీడ వచ్చి ఈ మళ్ళీ గ్యాప్లో గడ్డి అనేది మొలవదు, కలుపు అనేది లేకుండా మనం నివారించవచ్చు. మరీ మొక్కజొన్న చిన్నగా ఉన్నప్పుడు మనం మందు కొట్టినామనుకోండి, ఆల్రెడీ ఎండిపోయి మళ్ళీ కొత్తగా మళ్ళీ కలుపు పుడుతుంది, మీకు డబల్ నష్టం ఉంటుంది. మళ్ళీ గడ్డి అనేది అలాగే ఉంటుంది కాబట్టి మళ్ళీ పురుగుల బెడద ఎక్కువ ఉంటుంది. ఆ గడ్డి కలుపు ఎక్కువ ఉంటే మాత్రం మనం ఖచ్చితంగా మళ్ళీ కత్తెర పురుగు కానీ లార్వాలు కానీ ప్రతి ఒక్క పురుగు మళ్ళీ దాంట్లో ఆవాసాలు చేసుకుంటాయి. కాబట్టి మీరు ఇది మాత్రం ఖచ్చితంగా పాటించండి. ఈ సైజు నెల దాటినా కూడా ఏం కాదు, మనం మొక్కను చూసుకుంటా మనం చేయాలి. కలుపు మందు కొట్టిన తర్వాత ఎండిపోయిన తర్వాత ఖచ్చితంగా మనం యూరియా వేస్తేనే మనకు ప్రయోజనం ఉంటుంది. నిర్లక్ష్యం చేస్తే మాత్రం మళ్ళీ మొక్కజొన్న కర్ర అదే సైజులో ఉంటుంది, మళ్ళీ గడ్డి కొత్తగా పుడుతుంది. కాబట్టి ఇదొకటి మీరు ఖచ్చితంగా గమనించి చేయండి. మీకేమైనా సలహా కావాలన్నా మీకేమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను వెంటనే మీకు సమాధానం చెప్తాను. ఓకేనా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? జై జవాన్, జై కిసాన్. బాయ్.